దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవత దేవుడు మరి యొక్క అవకాశాన్ని దేవుడు మన జీవితంలో దయచేసినందుకు దేవదేవునికి వందనం చెల్లించుకున్నాం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం కనుక మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి పేర్లు రాయబడ్డాయి. అనేకమంటి కుటుంబాల గురించి, అనేక మంది భార్య భర్తల గురించి బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. భార్యల గురించి రాయబడ్డాయి, భర్తల గురించి రాయబడ్డాయి, కుమారుల గురించి, కుమార్తెల గురించి, అన్ని విధాలుగా బైబిల్ గ్రంథము మనందరి కొరకు పొందుపరచబడిందంటే, పరిశుద్ధాత్ముడు రాయించాడంటే వారి నుండి, వారి ద్వారా మనం ఏదో నేర్చుకోవాలి. మన జీవితానికి ఏదో లోటు ఉంది, మన జీవితంలో ఏవో లోపాలు ఉన్నాయి, వాటిని మనము సవరించుకోవాలి. సరిదిద్దుకోవటానికి దేవుడు మనకి మరి యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అని మనం భావించి, అయ్యో ప్రభువా అవును కదా, నా ఆలోచన వేరేగా ఉంటున్నాయి, నా ప్రవర్తన వేరేగా ఉంటుంది, నా నడవడికే వేరేగా ఉంటుందయ్యా, నీకు వేరుగా ఉండి నేనేమి కూడా చేయలేను కదా ప్రభువా, ఇదిగో నీకు దగ్గరగా ఉండి నేను నీకు వేరైపోవటం కాదయ్యా, నీలో కలిసిపోయి నీకు దగ్గరగా ఉండి ఇదిగో దేవా నీకిష్టమైనటువంటి జీవితానికి నేను జీవించటానికి ఇదిగో నా జీవితాన్ని మలచండి అయ్యా అని మనం అడిగినట్లయితే బైబిల్ గ్రంథంలో అనేక మంది జీవితాల్ని మన ఎదుట ఉంచాడు. ఇదిగో మీరు ఈ విధంగా ఉండండి, ఇదిగో మీరు ఈ విధంగా ఈ ప్రవర్తన కలిగి మీరు జీవించొద్దని మంచి చెడు, ఇదిగో సుఖము దుఃఖము, వీటన్నిటిని గురించి కూడా దేవుడు బైబిల్ గ్రంథంలో పొందుపరిచాడు. కనుక ఈ సమయంలో మనం చూసుకున్నట్లయితే అనేక మందికి ఈ వాక్యం మనకు తెలుసు, అయినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను నేను. యోసేపు గారి యొక్క జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే చిన్నతనం నుండి కూడా నిజముగా అన్నల చేత బహిష్కరింపబడ్డాడు, తిరస్కరింపబడ్డాడు. అన్నలో ఒక తమ్ముడిని చూసి అసూయపడ్డారు. వారికి తెలియదు అసూయ ఆరోగ్యానికి హానికరము, అసూయ ఎముకలకు కుళ్ళు అని వారు గ్రహించుకోలేదు. తమ్ముడి మీద అసూయ పడ్డారు, చివరికి చంపేయాలనుకున్నారు, గోతిలో పడేశారు, ఇస్మాయిల్కి అమ్మేస్తారు. అయితే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆ పొతిఫరా ఫరో దగ్గర పనిచేస్తున్నటువంటి ఇదిగో ఆ పోతీఫరు. అందుకు యోసేపు పోతీఫరు 39వ అధ్యాయం ఆదికాండంలో చూస్తే, యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడైనటువంటి రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరును అతని ఇంటి దగ్గర పనిచేశాడు. అతని యొక్క భార్య అయినటువంటి పోతీఫరు భార్య యోసేపు గారిని పాపంలోకి లాగాలని చూసింది. కానీ పాపంలోకి లాగాలనుకున్నారు, కానీ ఆమె పాపాన్ని విడిచిపెట్టి పాపానికే దూరంగా వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప వ్యక్తి అండి యోసేపు గారు అనగానే ఫలించేటువంటి కొమ్మ. అయితే ఈ దినాన యోసేపు గారి గురించి అనే కాదు, కానీ యోసేపు గారికి సహకారి అయినటువంటి, సాటి అయినటువంటి, ఇదిగో అన్యురాలైనటువంటి ధన్యురాలు, ధన్యతను పొందుకుంది. అన్యురాలైనప్పటికీ కూడా ఆ ధన్యతని పొందుకుంది. ఎందుకనంటే యోసేపు గారి యొక్క అర్ధాంగి, యోసేపు గారి యొక్క భార్య మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో ఆసెనెతు, ఆమె యొక్క పేరు ఆసెనతు. ఆసెనతు అనగానే జ్ఞానానికి వారసురాలు. మనం అంటాం డబ్బు ఉన్నవాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు మనకు తెలియకపోతే అబ్బో వీళ్ళ వారసులు ఎవరో అని అంటూ ఉంటాం. ఈమె ఏకంగా జ్ఞానానికే వారసురాలు. అంటే ధన్యురాలైనటువంటి అన్యురాలు, నిజంగానే ధన్యతను పొందుకుంది ఈ అన్య స్త్రీ. ఎందుకు? యోసేపు గారిని వివాహం చేసుకుంటాం వలన. ఈ యొక్క ఈమె జీవితం గురించి మనం చూసుకున్నట్లయితే యోసేపు గారు 40 ఆదికాండము 41 అధ్యాయము 44 నుంచి చూస్తే, మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతట ఏ మనుషుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను. మరియు ఫరో యోసేపునకు జప్నత్ప నెహో అను పేరు పెట్టి, యోసేపు గారికి మరి యొక్క పేరేముంది? జప్నత్ప నెహో. అంటే ఆ దినాల్లో ఐగుప్తులో ఉన్నటువంటి పరిస్థితిని చూసినప్పుడు ఫరో గారు ఇదిగో యోసేపు ఐగుప్తుకి ఒక రక్షకుడు లాగా ఉన్నాడు. నిజంగా యోసేపు గారు యేసుక్రీస్తు వారు దగ్గర దగ్గర పోలికలు ఉంటాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే పాపరహితుడో, పాపాన్ని అసహించుకున్నాడో, యోసేపు గారు కూడా అదే విధంగానే ఆయనకి యోసేపు గారికి మరొక పేరు జప్నత్ప నెహు అని పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెయగు ఆసెనెతునిచ్చి పెండ్లి చేసిన. అంటే పోతీఫరు యొక్క ఓను యొక్క యాజకుడైనంటే పోతీఫరు యొక్క కుమార్తె అంటే ఈ ఐగుప్తుడైనటువంటి ఫరో గారి దగ్గర ఉద్యోగస్తుడైనటువంటి రాజ సంరక్షకుడైనటువంటి సేనాధిపతి అయిన పోతీఫరు. ఈ పోతీఫరు భార్య కాదు, ఇతనెవరు? ఫొతీఫరును. ఇతడు యాజకుడైన ఫొతీఫెరా. అసలు అతను వేరు, ఇతను వేరు. పోతీఫరు వేరు, ఫొతీఫెరా వీళ్ళు వేరు. ఆ ఓను యొక్క యాజకుడైనటువంటి అంటే ఇతడు సూర్య దేవతలకి ఆ యాజకుడైనటువంటి ఆ పోతీఫరు కుమార్తెని వివాహం చేసుకున్నారు యోసేపు గారు. అసలు యోసేపు గారిని దేవుడు ఏ విధంగా ఆస్వాదించాడు? యోసేపు గారి యొక్క భార్య కూడా భర్తకి లోబడి, అందుకే భార్యలారా మీ భర్తలకి లోబడి ఉండిడి. భర్తకి లోబడి ఉన్నారు అని అనటంలో అసలు మనం ఎటువంటి సందేహము లేదు. యోసేపు గారి యొక్క భార్య అయినటువంటి ఆసెనెతు జ్ఞానానికి వారసురాలు, భర్తకి లోబడి జీవించింది. నిజంగా సొలొమోను గారి యొక్క భార్యలు దేవుని నుండి దుష్టుని వైపు మళ్లించేశారు. కానీ ఆసెనెతు తన యొక్క అన్య దేవతలను విడిచిపెట్టి, ఇదిగో నా భర్త ఏ దేవుణ్ణైతే పూజిస్తున్నారో ఆయనే నిజమైనటువంటి దేవుడు, ఆయనే నిజమైనటువంటి రక్షకుడని నమ్మి ఆయన వైపు తిరిగింది. ఎంత గొప్ప భాగ్యం అండి. అందుకే ధన్యురాలు అయిపోయింది ఈమె. నిజంగా జ్ఞానవంతురాలు, తన ఇల్లు కట్టుకొనును. ఏ విధంగా అయితే యోసేపు గారి యొక్క భార్య ఆసెనెతు జ్ఞానవంతురాలు. అయితే ఇక్కడ మనం కొన్ని మాటలు చూద్దాము. 41వ అధ్యాయంలో ఆదికాండము 37 నుంచి, ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను కనుక. ఏది? 7 సంవత్సరములు భయంకరమైనటువంటి కరువు వస్తుంది, 7 సంవత్సరాలు ఇదిగో బహు లేకపోతే అధికంగా పంట పండుతుంది అని ఎప్పుడైతే ఈ యొక్క యోసేపు గారు ఫరో గారికి కల చెప్పి ఉన్నారో, నిజంగా ఫరో సరే అయితే ఆ కరువు రాని తర్వాత చూసుకుందాంలే అని అన్నాడా? ఎంత గొప్ప మాటలండి. నిజంగా దేవునికి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారికి దేవుడు ఏ విధంగా తోడుకుంటాడు చూడండి. ఇక్కడ ఏమన్నాడు ఆయన?
ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను కనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనేను. చూడండి ప్రియ సోదరి సోదరులారా, ఫరో గారు ఏమన్నారంటే, ఇదిగో ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా? ఈ దినాల్లో ఇదిగో దేవుని యొక్క ఆత్మను పొందుకుని ఉన్నాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవునికి లోబడుతున్నాడు, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా జీవిస్తున్నాడు, యథార్థంగా ఉంటున్నాడు అని ఒక విశ్వాసైనా కావచ్చు, లేకపోతే ఒక సేవకుడైనా కావచ్చు, ఎవరైనా సరే ఈ దినాల్లో అటువంటి వారిని అంగీకరించట్లేదండి సంఘాల్లో. ఎందుకు? ఎవరైతే ధనమిస్తున్నారో, ఎవరైతే గనక వారి గురించి ఇంకో ఎక్కడ లేని గొప్పలు చెప్తున్నారో, ముఖస్థుతి చేస్తున్నారో అటువంటి వారికి ఈ దినాల్లో మాకు ఆత్మ సంబంధమైనటువంటి వారు లేకపోయినా పర్వాలేదు, మాకు డబ్బు ఇచ్చేవాళ్ళు, మా గురించి బాగా మాట్లాడేవారు వాళ్ళుంటే సరిపోతుంది, వాళ్ళు ఎంత పాపాత్ములైనా పర్వాలేదు అని అనుకుంటున్నారు. కానండి ఇక్కడ ఫరో గారు ఏమంటున్నారంటే, ఇదిగో అతని సేవకులను చూసి అంటున్నాడు, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా? అవునండి, దేవుని ఆత్మ కలిగినటువంటి ఇటువంటి మనిషిని మనం ఎక్కడైనా కనుగోగలమా? అమ్మో, మనం విడిచిపెట్టకూడదు, మనం వదులుకోకూడదు. అదండి ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసి, అమ్మో ఇంత ఆత్మీయత కలిగినటువంటి సేవకుడిని నేను విడిచిపెట్టుకోకూడదు, ఇదిగో ఇంత విశ్వాసము కలిగినటువంటి, ఇంత భయభక్తి కలిగినటువంటి విశ్వాసురాలను కానీ, విశ్వాసం కానీ, ఆత్మ పూర్లు కానీ నేను విడిచిపెట్టుకోకూడదు. డబ్బు కాదు నాకు ప్రాముఖ్యం, నాకు ఇదిగో వారి పొగడ్తలు కాదు అని ఆత్మ సంబంధమైనటువంటి వారిని గనక మనకు దొరికినప్పుడు వారిని విడిచిపెట్టుకోకుండా ఉంటే, ఇదిగో ఫరో గారు అయితే విడిచిపెట్టుకోలేదండి నిజంగానే. ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగోగలమా? ఎక్కడ కూడా కనుక్కోలేమని మనం. కనుగొన్నా సరే వారిని అవసరమైతే పారదోలేస్తున్నాం కానీ, పోగొట్టుకుంటున్నారు కానీ, అమ్మో ఇటువంటి వారు ఉంటే మనకు బలము, నేను కూడా బలం పొందుకుంటానని ఎవరైనా అనుకుంటున్నారండి దినాల్లో?
లేదండి. దేనికి ప్రాముఖ్యత ఇస్తున్నాం మనం? ధనానికి, పలుకుబడికి, అధికారానికి. అధికారం ఉన్నవాడిని వీడు ఎలాంటోడైనా పర్వాలేదు, ఇతనికి అధికారం ఉంది కదా, వీడు ఎలాంటోడైనా పర్వాలేదు, ఇతడు మనకు సహాయం చేస్తున్నాడు కదా. ఇవే కానీ ఆత్మ పూర్ణత కలిగినటువంటి వారిని గనక మనం దగ్గర ఉంచుకున్నట్లయితే నీ ధనము నీ వెనక రాదు కదా. నీకెంత ధనమున్నా అది తుప్పు పట్టేస్తుంది, చెమ్మట పట్టేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో వారు ముఖస్థుతి చేస్తున్నారేమో, నువ్వు వెళ్ళిన వెనకాలే నీ గురించి మాట్లాడుతున్నారేమో. మనం ఇదిగో దేవుని ఎదుట మనం ఘనత పొందుకోవాలి. దేవుడు మన గురించి మాట్లాడాలండి. ఇక్కడ ఈ విధంగా నిజంగా ఫరో అన్నప్పుడు ఆయన అంటున్నాడు, మరియు ఫరో దేవుడు ఇదంతా నీకు తెలియపరిచెను గనుక నమ్ముతున్నాడు. ఇంతమంది మాకు అన్య దేవతలు ఉన్నారే, అసలు ఏ దేవత మాకు చూపించలేదే. ఇదిగో దేవుడు ఇదంతా నీకు తెలియపరచును గనుక నీ వలే వివేక జ్ఞానము గలవారెవరునో లేరు. నీలాంటి వివేకము కలిగినటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వారు ఎవ్వరూ లేరు ఇక్కడ ఐగుప్తు దేశములోనే. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. ఎంత గొప్ప భాగ్యమండి! నా రాజ్యానికే కాదు, నా ఇంటికి కూడా నీవే అధికారివే. ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడండి యోసేపు గారికి దేవుడు. నా ఇంటికి ఈ దినాల్లో అమ్మో ఎవడో వచ్చేసి నా ఇల్లుని ఆక్రమించేసుకుంటాడు, నా రాజ్యాన్ని ఆక్రమించేసుకుంటాడు, నా సంఘాన్ని ఆక్రమించేసుకుంటారు అనే విధంగానే తప్ప ఆత్మ పూర్లుగా ఉన్నటువంటి వారు వాటి ఏవి కూడా ఆశించరు. ఈ భూ సంబంధమైనటువంటి అధికారాలు కానీ, లేకపోతే ధనం కానీ, ఇదిగో సంఘాలని ఆక్రమించేసుకుంటాం కానీ, సంఘస్థులను రాబట్టేసుకుంటాం కానీ ఇవేమీ చేయరు. వారు ఇదిగో దేవుని యొక్క పక్షాన ఉంటారు, దేవునిలోకి నడిపిస్తారు అని బహు తక్కువ మంది గ్రహించుకుంటారండి. ఫరో గారు, నా ఇంటికి నీవు అధికారివై ఉండుము, నా ప్రజలందరూ నీకు విధేయులయ్యుందురు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడునై ఉందును యోసేపుతో చెప్పాడు. అంటే ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే, ఎంత గొప్ప భాగ్యవంతుడైనటువంటి ఈ భాగ్యవంతుడికి భాగ్యవంతురాలే దొరికింది ఆసెనెతు. ఎందుకనంటే యోసేపు గారి యొక్క గొప్పతనం ఏంటో, యోసేపు గారి యొక్క జీవితం ఏంటో చూసింది. ఏ ఫరో రాజుగారు ఇక్కడ చూసుకున్నట్లయితే మనం 45వ వచనంలోనే 44లో చూస్తే, మరియు ఫరో యోసేపుకు పేరు పెట్టారు కదా, అక్కడ పెట్టి అతనికి ఎవరో ఫరోయే యోసేపు గారికి ఓను యొక్క యాజకుడైన పోతీఫెర కుమార్తెకు ఆసెనెతునిచ్చి పెళ్లి చేసిన. రాజుగారు తెలుసుకుంటే క్రైస్తవుల్లోనే తీసుకురావచ్చు కదా, రాజుగారు తెలుసుకుంటే ఏదైనా చేయగలరు కదా. కానీ ఆయనకి తగినట్టుగా ఇదిగో యోసేపు ఎంత జ్ఞానవంతుడు, ఎంత ఆత్మపూర్ణుడు. ఈ దినాల్లో భార్య కనుక అన్యురాలైతే భర్తను మార్చేసుకుంటుంది. ఒకవేళ భర్త అన్యుడయ్యి భార్య క్రైస్తవురాలైతే భార్య కూడా భర్త వైపు మారిపోతుంది. కానీ ఆసెనెతు మాత్రం నిజమైన దేవుని వైపు తిరిగింది. తన కుటుంబాన్ని కట్టుకుందండి. తన కుటుంబాన్ని కట్టుకుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకును. ఇదిగో వివేకమైనటువంటి సుందర స్త్రీ, పంది ముక్కుకున్నటువంటి బంగారు కమ్మి వంటిదంట. కానీ ఈమె ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, జ్ఞానవంతురాలు అసలు ఇటువంటి వారు దొరకటమే అరుదని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదండి. ఇంత మంచి బుద్ధి కలిగినటువంటి స్త్రీ అయినటువంటి ఈమె ఎంత అదృష్టవంతుడండి యోసేపు గారు. గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదు అన్నాడు కదా, అది ముత్యముల కంటే విలువ కలిగినది. అటువంటి భార్యను నిజంగా దేవుడు ఏర్పాటు చేశాడంటే ఆసెనెతు భర్తకు లోబడింది, ఆ బిడ్డల్ని చక్కటి రీతిలో పెంచుకుంది. ఫరో ఇచ్చి వివాహం చేసి యోసేపుకు చేసిన. యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమంతటా సంచరించెను. యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు 30 సంవత్సరముల వాడై ఉండెను. అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశమంతటా సంచారం చేసెను. 30 సంవత్సరాల వయసులో వివాహం చేసుకున్నాడు. ఆ దేశం అంతటికి కూడా అధికారి. అందుకే ధన్యురాలైనటువంటి అన్యురాలు. ఎందుకనంటే హెబ్రీయులతోటి ఐగుప్తులు భోజనం చేయడానికి కూడా ఇష్టపడరు. కానీ వివాహం చేసుకుంది ఆసెనెతు. ఈమె అన్యురాలే.
మంచి అందము కలిగినటువంటి స్త్రీయే. ఈ పై రూపమే కాదు కానీ ఆమె బాహ్య అంతరంగములో మంచి సుబుద్ధి కలిగినటువంటి అందము కలిగినటువంటి స్త్రీ ఈ ఆసెనెతు. మనం ఎప్పుడు పై రూపాలే చూస్తాం. ఐగుప్తీయులు అందంగా ఉంటారు చూడటానికి, కానీ ఈ ఆసెనెతు చూసుకున్నట్లయితే ఎంతో సుందరవతి, తన భర్తకి లోబడి జీవించింది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ 50 వచనంలో చూస్తే, కరువు సంవత్సరంలో రాకమునుపు యోసేపుకిద్దరు కుమారులు పుట్టిరి. కరువు రాకముందే ఆయనకి ఇద్దరు కుమారులు పుట్టారు. ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెయగు ఆసెనెతు అతనికి వారిని కనెను. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధలు నా తండ్రి ఇంట వారందరినీ నేను మర్చిపోనట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనస్సే అని పేరు పెట్టాను. తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందినని చెప్పి రెండో వానికి ఎఫ్రాయిం అని పేరు పెట్టెను. అంటే ఒకటి మరుచుట, మనసే అంటే ఎఫ్రాయిం అంటే అభివృద్ధి లేక ఫలము. అవునండి, బిడ్డలు పుట్టినట్టునే నేను ఇదిగో నా పాత రోజులు, నా బాధలు, నేను బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పరచడు అంటే తన భార్య అయినటువంటి ఆసెనెతు ఎంత ప్రేమగా చూసుకుందో. ఎందుకనంటే ఆసెనెతుకు తెలియదంటారా? ఆసెనెతుకు చెప్పకుండా ఉండుంటారా చిన్నతనంలో నా యొక్క అన్నదమ్ములు ఏం చేశారు అని? అయితే వాటన్నిటి నుండి కూడా నిజంగా మర్చిపోవటానికి తన భార్య అయినటువంటి ఆసెనెతు ఎంతో ప్రేమించింది. వాటన్నిటిని కూడా మర్చిపోయేలాగా చేసింది ఆసెనెతు అంటే. అవును, ఇంటికి ఇల్లాలు దీపము, కుటుంబాన్ని వెలిగించాలన్నా కుటుంబాన్ని ఆర్పేయాలన్నా ఒక స్త్రీ అంటే స్త్రీకి బైబిల్లో ఎంత విలువనిచ్చాడో చూడండి. అందుకే మనం ఎప్పుడు కూడా ఒక స్త్రీని చూసేటప్పుడు యోబు గ్రంథంలో 31 అధ్యాయంలో ఉంది కదా, ఒక కన్యకను నేను చూడకునే విధంగా నేను చూసినట్లయితే నేను విత్తినది వేరొకడు తింటాడని నన్ను అంటారు. నేను ఎట్లా చూస్తాను? అలా చూసినట్లయితే దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించిన వాడిగా అవుతాను కదా. అంటే యోసేపుకి అటువంటి మనసు లేదు, యోబు గారికి అటువంటి మనసు లేదు, తిమోతికి అటువంటి మనసు లేదు. ఇదిగో అందుకే దేవుడు అన్యురాలైనా సరే దేవుని వైపు తిరిగింది. ఇదిగో జ్ఞానవంతురాలు, తన ఇల్లును కట్టుకుంది. తన భర్త ఏ స్థితిలో నుంచి వచ్చాడో ఇదిగో ఆ స్థితిగతులన్నీ కూడా మర్చిపోయే విధంగా ఎంత ప్రేమించిందో చూడండి. మర్చిపోయానండి, ఇదిగో మర్చిపోనట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారుడికి మనసే తన తండ్రి ఇంట వారందరినీ నేను మర్చిపోయినట్లు, అయ్యో ఆ బాధలో ఆ జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా. అవునండి, కానీ ఈ దినాల్లో అనేక మంది భార్యలు భర్తల్ని విసిగించి కొంతమంది భర్తలైతే వారికి వారే ఇదైపోతున్నారు, కొంతమంది అయితే ఆ విసిగింపులో ఏదో ఒకటి చేస్తున్నారు. చూసారా, ఎప్పుడు కూడా విసిగించకూడదు, ఏది కూడా ఆచి తూచి మాట్లాడాలి. అవసరమైతే కొంచెం సమయం తీసుకోవాలి, చక్కగా మాట్లాడాలి తప్ప కోపంలోనూ లేకపోతే ఇష్టానుసారంగా మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఈ ఆసెనెతు నిజంగా మంచి స్త్రీ అండి. ఇదిగో మంచి ఇల్లాలు, తన కుటుంబాన్ని కట్టుకుంది, భర్తకు లోబడింది, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వైపు తిరిగింది. ఇదిగో తన కుటుంబాన్ని అంతటిని కూడా దేవునికి దగ్గరగా తీసుకెళ్ళింది. కనుక నిజముగా ఇదిగో వారు ఆశీర్వదించబడ్డారు, వారు ఫలాల్ని పొందుకున్నారు. ఈ దినాన నువ్వు నిజముగా ఆసెనెతులాగా ఉన్నావేమో, ఇదిగో నువ్వు నిజంగా కనుక దేవుని వైపు తిరిగి నీ భర్తకు లోబడి నీ భర్తను మార్చుకొని ఆ జ్ఞానము కలిగినట్లయితే, వివేకము కలిగినటువంటి ఆ స్త్రీలాగా నువ్వు ఉండినట్లయితే కనుక నీ కుటుంబం, నీ భర్త, నీ బిడ్డలు అభివృద్ధి చెందుతారు, ఫలాలను పొందుకుంటారు. కనుక అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, అన్యురాలైనటువంటి ఆసెనెతును ప్రభా నువ్వు ధన్యురాలుగా చేస్తున్నావు దేవా. ఇదిగో తండ్రి, విగ్రహారాధన చేసినటువంటి స్త్రీని ప్రభా, ఇదిగో తండ్రి ఒక మంచి భక్తి పరురాలుగా ప్రభా, ఇదిగో దేవా నీ భక్తి పరుడు కలిగినటువంటి ఆత్మ పూర్ణమైనటువంటి యోసేపుకి ఇదిగో తండ్రి ప్రభా సాటి అయినటువంటి భాగస్వామ్యం అయింది ప్రభా. ఇదిగో దేవా కుటుంబాన్ని నువ్వు ఎంతగానో ప్రేమించావు. ఇదిగో దేవా యోసేపు గారు ఎన్ని కష్టాలు పడ్డారో వాటన్నిటిని కూడా మర్చిపోయే విధంగా తన భార్య తన అట్టి రీతిగా చూసుకుందంటే ప్రభా ఎంత ప్రేమ చూపించిందయ్యా. ఈ దినాల్లో కూడా ప్రతి ఒక్క స్త్రీ, అదేవిధంగా ప్రతి ఒక్క పురుషుడు కూడా ఒకరికొకరు మంచి అన్యోన్య దాంపత్యం కలిగి ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి ఆ మనసును అనుగ్రహించి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తునామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.